హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు స్పెషల్ అండి సాటర్డే మిర్చి అండ్ బజ్జీ అండి రెండు, ఇంకా ఆనియన్స్. ఇంకొక స్పెషల్ కూడా ఉందండి ఈ వీడియోలో, చూడండి మొత్తం వీడియోని.
అమ్మాయి ఏం చేస్తుంది అడగదా? ఏం చేస్తారు?
ఇలా శనివారం కదా,
బజ్జీలు చేస్తున్నావు.
మిర్చీలు మిర్చీలు చేస్తున్నా.
మిర్చి మిర్చి
బజ్జీలు మొన్న చేసిన కదా, ఇలా మిర్చీలు చేస్తున్నా.
ఎలా మిర్చీలు చేస్తావు?
ఇలా శనివారం కదా, అట్లనే మిర్చీలు చేస్తున్నా.
సరే
అట్లా
చేయి, తొందర తొందర చేయి.
ఇగో చేస్తూనే ఉన్నా, అవుతుంది. ఇగో ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్నా, దీంట్లో ఇత్తులు తీయాలి. మస్తు కారం ఉన్నాయి మిరపకాయలు, ఇత్తులు తీసి చేద్దామని కొంచెం ఇంట్లో కొంచెము వామ, ధనియాల పౌడరు అవి నింపి పెడతా, నింపి పెట్టి చేస్తా, తిందు.
సరే సరే. సరే.
సరే, మిర్చీలు చేస్తున్నాండి.
పరిచయం నాకు పరిచయం పట్టి పోతే
వర్షం పట్టింది, మా ఆయనకు గొంతు బాగాలేదంటే మిర్చీలు చేయమన్నాడు, చేస్తున్నా. ధనియాల పౌడరు, వామ వామ ధనియాల పౌడరు, ఉప్పు, నిమ్మకాయ. ఇండ్లకు ఇట్లా రుద్దాలి, చాలా బాగుంటాయి మిరపకాయలు. ఇవి చాలా కారం ఉన్నాయి. మా ఆయనకు చాలా సర్ది అయింది, జర ఏదన్నా కారం కారం చేసి పెట్టు, జర ఘాటు ఘాటు అంటే చేస్తున్నా. ఇంకా అట్లే ఇవాళ శనివారం గుడక, శనివారం నైటు మేము అన్నం తినం, ఏదైనా టిఫిన్ చేసుకొని తింటాం అట్లా.
ఈ వీడియోలో స్పెషల్ ఉంది ఇంకొకటి అని చెప్పాను కదా, ఇదే అండి మా అమ్మ నాన్న సంభాషణ అన్నమాట. మా నాన్న నవ్వైతే నాకు అసలు చాలా చాలా ఇష్టము, చాలాసార్లు చెప్తాను కూడా నేను. లోపల లోపలే నవ్వుకుంటాడు ఇలాగా, అందుకనే.
శనగపిండి, మిరపకాయలు మస్తు ఘాటు ఉన్నాయమ్మా. వామ, ఇది వం వంట సోడా, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ, వాటర్.
చూడండి ఇలాగ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. అంటే దీంట్లో చాలా టిప్స్ చెప్తుంది మా అమ్మ, ఏ, ఏ విధంగా చేస్తే, ఎలాగా ఆయిల్లో వేస్తే, ఎలాగా వేయించితే అనేది చాలా విషయాలు ఉన్నాయి.
ఆ చిన్న చిన్న టిప్స్ వల్ల అవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అందరం చేసుకుంటాము, కానీ కొంచెం పెద్దవాళ్ళు చేసేవి ఇంకా చాలా చిన్న చిన్న టెక్నిక్స్ వాళ్ళు యూజ్ చేయడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. అందుకని చెప్పేసి పెద్దవాళ్ళు చేసే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అనుకుంటాం కదా, అవే అండి టిప్స్ మొత్తం ఇందులో చెప్తుంది మా అమ్మ. చూడండి ఎలాగా ఎంత క్వాంటిటీ వేయాలి, ఎలాగ ఆయిల్ వేయాలి, ఎలాగ కలుపుకోవాలి, చిన్న చిన్న విషయాలు కూడా చాలా యూజ్ అవుతాయండి.
మరి గట్టిగా ఉండొద్దు, మరి రుచిగా ఉండొద్దు, ఇట్లా మామూలుగా ఉండాలి. ఇట్లా ఇట్లా రావాలి మంచిగా.
ఇప్పుడు ఆయిల్ క్వాంటిటీ కూడా చెప్తుంది మా అమ్మ, ఎందుకు ఇంత పోసుకుంటున్నాను, ఏంటి ఎంత పోసుకోవాలి అని చెప్పేసి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల కూడా రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సన్న మిరపకాయలు తీసుకోవాలని ఏం లేదండి, కొంచెం స్పైసీగా కావాలని చెప్పేసి అమ్మ ఇవి చూస్ చేసుకుంది. లేదంటే లావు మిరపకాయలు కూడా అసలు స్పైసీ ఏమి తినని వాళ్ళకి అలాగా చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఇదేంటో చాలా స్పైసీగా ఉండడానికి మాత్రమే ఇవి మేము తీసుకున్నాము.
నూనె పోసుకున్నా కొంచెం కాగానే బజ్జీలు మునిగేటట్టు, మిరపకాయలు మునిగేటట్టు పోస్తే చాలు, నిండా పోయొద్దు, మళ్ళీ పొంగిపోతుంది, నూనె పొంగిపోతుంది. అట్లా అది కొంచెం కాగాలి, కొంచెం కాగితే వేద్దాం, వేసుకుందాం.
ఈ చిన్న చిన్న టిప్స్ చాలా మందికి యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇంకా నేను వీడియోని ఎలా తీసానో అలాగే పెట్టాను. ఏమీ స్పీడ్గా పెట్టలేదు, స్లోగా కూడా పెట్టలేదు, ఎలా తీసానో అలాగే పెట్టాను. చూడండి, ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఈ వీడియోలో చాలా వరకు మా అమ్మ నాన్న సంభాషణ చాలా ఉంది చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా కోల్డ్ అయిందండి మా నాన్నకి. అసలు రెస్ట్ తీసుకో నాన్న, ఎందుకు వెళ్ళడము, ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మార్నింగే వెళ్తారు మా నాన్న అని చెప్పేసి. వద్దు నాన్న రెస్ట్ తీసుకో అని ఇంట్లో ఎంత మంది చెప్పినా అసలు వినడండి. తనకి ఎలా ఉన్నా తను వెళ్ళాలి, తన పని తను చేసుకోవాలి.
నూనెలో బజ్జీలు వేసేటప్పుడే కలపొద్దు, కొంచెం మీదకి తేలుతుంటే కలపాలి, అట్లయితేనే బాగుంటుంది. లేకపోతే ఓదానికి ఒకటి ఒకటి అతుక్కొని మంచి రావు.
చూసారు కదండి, ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేయడం వల్ల కూడా రెసిపీ చాలా బాగుంటుంది. మిర్చీలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఎందుకంటే ఇంకా ఈ వెరైటీ కాకుండా ఇంకొక వెరైటీ కూడా చేసింది మా అమ్మ. మా అమ్మకి చాలా ఇష్టం అది, ఆ రెసిపీ. అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో కూడా చూపిస్తుంది చూడండి మీరు ఎలా చేసుకోవాలి అవి కూడా అని చెప్తారు మా అమ్మ. ఇప్పుడు
వేసేటప్పుడే కలిపితే పిండి ఓదానికి ఒకటి అతుక్కుంటుంది, మిర్చి మంచిగా రాదు. మీదకి తేలాలి, మిర్చి కొంచెం మీదకి తేలుతుంటే అప్పుడు కలపాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచాలి, బాగుంటాయి. అది అట్లనే ఉంచొద్దు, అప్పుడప్పుడు కలుపుతుంటే అంతగా మంచిగా అంతా ఇట్లా నూనె అంటుకొని ఒకదానికోటి మంచిగా కాలుతాయి. అట్లనే వేసినాక తిప్పేసినాక అట్లనే ఉండొద్దు, ఇట్లా కలుపుతుంటేనే చుట్టుముట్టు మంచిగా ఏగుతాయి మిరపకాయలు.
ఇదిగోండి, ఎక్కువగా వేయలేదు మిర్చీలు ఆయిల్లో. ఇంకా సై ఇంకా ఉంది ప్లేసు వేయడానికి కూడా, కానీ వేయలేదు. ఎందుకంటే మొత్తం ఒక్క దగ్గరికి అయిపోతుంది, ముద్దలాగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం స్లోగానే చేసుకోవాలి ఇవి. ఊరికే అలా కలుపుతూ ఉండాలని కూడా చెప్పారు కదా అమ్మ. అలాగా కలుపుతూ ఉంటే మొత్తం మిర్చి మొత్తం ఆయిల్లో వేగుతుంది.
గోల్డ్ కలర్ అయినాయి ఇప్పుడు మంచిగా తీద్దామా? చూడండి ఎంత బాగా అయినాయో, సూపర్ అయినాయి.
ఆడవాళ్ళ ఓపిక అండి. చూడండి, అసలు మా అమ్మ ఓపిక అయితే మామూలుగా లేదు. మిర్చిలు ఏమన్నాడు అని చెప్పేసి మామూలుగా చేయకుండా ఇలాగా మొత్తం మంచి మిర్చిలు తీసుకొని దాన్ని కట్ చేసి దాంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసి, మళ్ళీ ఎక్కువ స్పైసీ అవుతుంది అంటే ఘాటుగా తినాలే అనిపించింది మా నాన్నకి. కానీ దాంట్లో కూడా దాంట్లో ఒక ఉపాయము యూజ్ చేసింది చూసారా. అలాగా వాము, ధనియాల పౌడర్, లెమన్ జ్యూస్ అంతా మొత్తం మిక్స్ చేసి మళ్ళీ దాంట్లో అప్లై చేసి చేస్తుంది. కోల్డ్ తగ్గాలని, చాలా కోల్డ్ అయిందని చెప్పాను కదా, తగ్గిపోవాలని చెప్పేసి ఇంత ప్రాసెస్ ఇంతసేపు నిలబడి చేస్తుంది.
లాస్ట్లో కొంచెం పిండి మిగులుతుంది కదా, నేను ఎప్పుడన్నా ఇట్లా చేసుకుంటా బాగుంటాయని. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు
వీడియోస్లో మా అమ్మ మాట్లాడడం నాకు చాలా క్యూట్ అనిపిస్తుంది అండి, చాలా నచ్చుతుంది నాకు. చాలా చిన్న పిల్లలకి చెప్పినట్టు వ్యూయర్స్కి కూడా అర్థమయ్యేలాగా స్పష్టంగా చాలా బాగా చెప్తుంది. చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తుంది, మాకెలా చెప్తుందో అలాగా నిదానంగా ఇలా అంటదండి, ఇలా అండి అని చెప్పేసి. అమ్మ ఇలా మిర్చిలు సైడ్కి వేస్తుంది కదా, ఎందుకు వేస్తుంది అనే విషయం కూడా ఇప్పుడు అమ్మ చెప్తుంది ఎందుకని చెప్పేసి. ఈ చిన్న చిన్న టిప్స్ అండి నేను అన్నది ఇందాక, ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేయడం వల్ల వంట చాలా మంచి లోపల ఉడకడం కానీ టేస్టీ ఉండడం కానీ చూడండి.
మధ్యలో వేస్తే పిండి పిండి ఉంటాయి, ఇట్లా వేస్తే మంచిగా ఇట్లా ఉడుకుతాయి అని ఇట్లా వేస్తా.
ఇంకా వంట చేయడం అయిపోయిందండి, మిర్చీలు బజ్జీలు చేయడం అయిపోకొచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కూడా ప్రాసెస్ ఉంటుంది. మా అమ్మ నాన్న సంభాషణ చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. చూడండి. ఇంకా
ఇవి బజ్జీలు, ఇవి బజ్జీలు, ఇవి మిర్చీలు, మిరపకాయలతో చేసిన మిర్చీలు.
ఉల్లిగడ్డలు అంచుకెట్టుకొని తినడానికే ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, నిమ్మకాయ వేసిన, నిమ్మకాయ వేసి కలిపిన, కొంచెం అంత ఉప్పు నిమ్మకాయ వేసి కలిపిన, అంచుకెట్టుకొని తినండి.
అవుతుందా?
అయినాయి అయినాయి ఇంకా. అయ్యో అయ్యో ఇగో అయినాయి, తీస్తున్నా, అయిపోయినాయి, వస్తున్నా.
గంట చేప మీరు పెట్టుకోండి. ఒక తీసుకో.
తెస్తా తెస్తా. ఇంకా మిర్చీలు ఇట్లా మంచిగా ఉడుకుతాయి, ఇట్లా లోపల బుర్ర బుర్ర ఉండి మంచిగా ఉడుకుతాయి ఇట్లా. వేసుకొని తినండి, బాగుంటాయి, చాలా బాగుంటాయి. తినండి, మీరు కూడా వేసుకొని తినండి. మా తెలంగాణ స్పెషల్ ఇది. తెలంగాణలో ఇట్లనే చేసుకుంటాం, మంచిగా అంచుకెట్టుకుంటాం, మిరపకాయలు పెట్టుకుంటాం, తింటాం. బజ్జీలు కూడా తింటప్పుడు ఉల్లిగడ్డ పెట్టుకొని తింటాం అట్లా. నిజమా? ఇగో మీ నాన్న అడిగింది కదా, చేసి పెట్టినా, ఇంకా తీసుకొస్తున్నా, తినయే పట్టుగా తిను.
తింటా.
ఓ ఒక్కటే సర్ది సర్ది చేసి పెట్టు చేసి పెట్టన్నావు, ఇంకా తిను మిరపకాయలు తినిగా.
తినాలి, తింటా. సూపర్.
సూపర్ ఉందా? మ్మ్. అది చిన్న మిర్- చిన్న బజ్జీలు.
బాగుంది.
మ్మ్. మీ ఆయన మెచ్చుకుండమ్మా.
అదే కదా మరి, ఆయన కొరకే కదా చేసిన, ఆయనకు మెచ్చుకుంటే చాలు.